ప్రార్థన చేసుకుంటున్నాను. దేవుడు నాకంటూ ఒక కళ దర్శనం ఇచ్చాడు. దాన్ని చాలా ఆలోచించుకుంటా ప్రార్థనలో కనిపెడితే ఒక వాక్యాన్ని దేవుడిచ్చాడు. ఆ వాక్యాన్ని మీ బైబిల్ గ్రంథం తీసి ఆ వాక్యాన్ని చదువుకోండి. ఆ కార్డు ఓపెన్ చేస్తాను. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరపు సంఘ వాగ్దానం బైబిల్ గ్రంథంలో నుంచి నేను చదువుతున్నాను. నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక. చప్పట్లు కొడదాం. నీవు ఆశీర్వాదము నొందుదువుగాక, ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక. ఈ సమయంలో ఈ సంఘ వాగ్దానాన్ని అందరం మన నోట నోరారా కలిసి అందరం కలిసి చదువుదా అండి. నాతో పాటు కల కలిసి చదవండి. నీవు ఆశీర్వాదము పొందుదువుగాక, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములు పూనుకొని నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక. ఆమేన్. దేవుడు మనకు ఆ యొక్క ఘనకార్యముల గుండా విజయాన్ని కలగచేయునుగాక. ఈ సంఘ బిడ్డలందరినీ ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మధ్యలో మీరు ఎంతో ఉపవాసాలుండి మీ వాగ్దానాల కోసం కూడా మీరు వెయిట్ చేస్తున్నారు. ఫర్ సేమ్ సేవకులు కూడా వాళ్ళ వాగ్దానాల కొరకు వారు వెయిట్ చేస్తున్నారు. నేను కూడా ఎక్కువసేపు సమయం తీసుకోక త్వరగా రెండు మాటలతో ముగిచ్చేసి వాగ్దానాలు మీ మధ్యలోకి పంపించేస్తాను. దేవుని స్తోత్రం. మనకిచ్చిన సంఘ వాగ్దానాన్ని బైబిల్ గ్రంథంలో చదువుతారు. సిస్టర్స్ చదువుతుండగా ఆ లేఖన భాగాన్ని మనం గమనించుదామండి. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యం. మొదటి సమూయేలు గ్రంథం, బైబిల్ ఉన్నవారంతా బైబిల్ తెరిచి చూడండి. ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని చదివి వినిపించండి.
అందుకు సౌలు, దావీదు నాయనా, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక,
ఓకే. దావీదా నాయనా, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక,
నీవు ఘనకార్యములను పూనుకొని విజయం నొందుదువుగాక, విజయము నొందుదువుగాక అని
నీవు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక అని దావీదుతో అనిను.
అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమున వెళ్ళిపోయెను.
ఓకే.
సౌలును తన స్థలమునకు తిరిగి వచ్చెను.
సౌలు తన స్థలము తిరిగి వెళ్ళిపోయాను. దేవునికి మహిమ కలుగునుగాక. చేతులేపు గడి చదువుదాం. హల్లెలూయా. ఈ లేఖన భాగం, ఈ వాక్యాన్ని మనం గ్రహించినట్లయితే బైబిల్లో ఈ సందర్భం ఏంటయ్యా అంటే, దావీదు జీవిస్తున్న దినాల్లో, ఆ దినాల్లో దేశాన్ని పరిపాలిస్తున్న సౌలు అనే మహారాజు ఏలుబడి చేస్తున్న దినాల్లో ఆ సౌలు తనకొక లేనిపోయిన ఒక ఆలాపన కలిగి దావీదు మీద ఒక వ్యతిరేకపు తలంపు కలిగి, దావీదు అనేవాడు భూమి మీద ఉంటే నా సింహాసనానికి, నా పదవికి, నా కుటుంబానికి, నా కుమారునికి ఎప్పటికైనా నష్టమే అని చెప్పేసి అసలు దావీదు అనేవాడు భూమి మీద ఉండకూడదు, దావీదు అనేవాని శ్వాస ఈ భూమి మీద కనపడకూడదు, వినపడకూడదు, ఉండకూడదు అని చెప్పేసి దావీదు ఎక్కడున్నా సరే పట్టుకొని చంపేయాలని దావీదు కొరకు తనకున్న రాజ్యంలో ఉన్న సైన్యమంతా వెంటబెట్టుకొని ఈరోజు వెతకలేదు, ఈరోజు వెంటాడలేదు అనేది లేకుండా ప్రతిరోజు దావీదు కొరకు వెంటాడుతున్నాడు, పరుగులు తీస్తున్నాడు. దావీదు దొరికిందాకా అతని యొక్క ఆరాటం, అతని యొక్క ఆర్భాటం అనేది ఆగట్లేదు. ప్రతిరోజు కూడా దావీదు కొరకు పరుగులు తీస్తూ ఉన్నాడు. అయితే దావీదు ఇదిగో పలానా అడవిలో ఉన్నాడంటే అక్కడికి సైన్యాన్ని తీసుకొని పోయేదంట. దావీదు అదిగో ఆ కొండ మీద ఉన్నాడంటే సైన్యాన్ని తీసుకుని అక్కడికి వెళ్ళేదంట. దావీదు ఇదిగో పలాని ఇంట్లో ఉన్నాడంటే ఆ ప్రాంతానికి వెళ్ళేదంట. దావీదు గురించి సమాచారం అందించిన వానికి బహుమానం ఇస్తున్నాడు. దావీదు దొరికితే చంపేయాలనే సైన్యముతో బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నాడు. అనుక్షణము దావీదు పరుగులు తీస్తూ ఉన్నాడండి. నిలువ నీడలేక, కదలకుండా ప్రశాంతంగా ఒకరోజు పండుకునే నెమ్మది కలిగిన దినం లేక దావీదు ప్రాణాన్ని అరిచేతులు పెట్టుకొని పారిపోతూ పారిపోతూ పారిపోతున్నాడు. దావీదుని వెంటాడుతున్న సౌలు మాత్రము చంపిందాక నిద్రపోనన్నట్టు పరుగులు తీస్తూ ఉన్నాడు.
ఆ పరిస్థితుల మధ్యలో దావీదు ఒక పర్వతం, ఒక కొండ ప్రాంతంలోకి వెళ్ళి ఒక గుహలో అక్కడ నివసిస్తుండగా పలాని పర్వతము పలాని కొండ ప్రాంతంలో ఉన్నాడని సంగతి సౌలుకు తెలుసుకొని సైన్యంతో అక్కడికి వెళ్ళాడు. ఆ ప్రాంతం అంతా గాలించారు, వెతికారు, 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 కనపడలేదు. కానీ దావీదుకు మాత్రము వీళ్ళు వెతుకుతున్నది, వీళ్ళు ఆ అడవిలోకి వచ్చింది స్పష్టంగా దావీదుకి కనపడ్డది. దావీదు వాళ్ళు కనపడకుండా ఓ గుహలో ఎత్తైనటువంటి ఆ పర్వతం మీద కొండ గుహలో దాక్కొని ఉన్నాడు. వీళ్ళు తిరిగి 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 సంసరించి లాస్ట్కి ఒక మైదానంలాగా ఉన్నటువంటి ఆ పర్వతం, ఆ కొండ మీదనే ఒక చోట పొద్దుపోయింది కదా అని చెప్పేసి పడుకున్నారండి. రాజుగారు పడుకున్నారు. రాజు పక్కన అబ్నేర్ అనే సైన్యాధిపతి ఉన్నాడు, యుద్ధవీరుడు. తర్వాత చుట్టూ సైనికులు పడుకొని ఉన్నారు. అబ్నేర్ అనేవాడు బలాఢ్యుడు, యుద్ధంలో ప్రవీణుడు, అన్ని మెలకువలు కలిగిన వాడు. అందుకే అతను సైన్యాధిపతిగా, కెప్టెన్గా ఉన్నాడు. అబ్నేరు ఉండగా సౌలు కలవరపడి భయపడాల్సిన అవసరం లేదు, బలమైనటువంటి యుద్ధశూరుడు పక్కనున్నాడని ధైర్యంగా నిద్రపోతాడు. ఆ సమయంలో వాళ్ళు మంచి నిద్రలో ఉన్నప్పుడు దావీదు పక్కన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నారు, ఇదిగో సౌలు అక్కడ నిద్రపోతున్నాడు, దేవుడే నీ శత్రువుని నీకు అప్పగిచ్చాడు, వెళ్ళి సౌలుని గొంతులో గొంతులో కత్తితో ఒక పోటు పొడిసి నోరు మూసేసి చంపేసి వచ్చే, ఇక నిన్ను వెంటాడేవాడు ఉండడు, నేను చంపేవాడు ఉండడు. ఈ దెబ్బతో ఇక ఆ శత్రు భయం అనేది లేకుండా పోతుంది, దావీదా వెళ్ళు అని చెప్పి తన పక్కన వెనకుండా వాళ్ళు ప్రోత్సహించారు. ఇక తన స్నేహితులు ప్రోత్సహించి వెళ్ళు అని చెప్పేశారు. దావీదు కత్తి చేత పట్టుకొని నిద్రపోతున్న రాజు దగ్గరికి వెళ్ళాడు. ఎలా వెళ్ళాడో కానీ ఒక్కడికి కూడా సప్పిడి కాకుండా, కనపడకుండా, శబ్దం కూడా రాకుండా అలా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి దగ్గరకు పోయాడు. కత్తితో పొడిస్తే ఒక దెబ్బన అయిపోతాడు. కానీ ఆలోచించి తన వస్త్రం, రాజుగారి వస్త్రం చూడండి, రాజులు వేసుకున్న వస్త్రం వెనక పక్క జూల్లాగా కిందకుంటుంది, పైడి సింగ్లాగా. ఆ వస్త్రాన్ని కత్తితో కాస్త కోసుకున్నాడు ముక్కని. గొంతు వేగ గొంతు కోసుకుని రా అంటే వాళ్ళు ఈయనేం కోసాడు, రాజుగారి వస్త్రాన్ని కోసుకొని వచ్చాడు. ఆ బట్ట పేలికను కోసుకొని, ఆ గుడ్డ ముక్కను చేత పట్టుకొని, రాజుగారి యొక్క వస్తువులు, ఆయుధాలు, నిలబుడ్డి అవి తీసుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆయన గుహలోకి వెళ్ళిపోయి ఆ ఎత్తైన గుహలో ఉండి కేక వేశాడంట, ఓ సౌలు రాజా, సౌలు రాజా అని కేక వేయగానే ఉలికిపల్లి, అదిగో అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అదిగో పట్టుకోండిరా పట్టుకోండిరా అని చెప్పేసి సౌలు ఆదల బాధలు లేచాడండి. లేచేసరికి ఈ అబ్నేరు సైనికులు కత్తులు బల్లాలు బడిసెలు పట్టుకొని డాళ్ళు పట్టుకొని హడావుడి కంగారు ఎక్కడ ఎక్కడ అంటుంటే అప్పుడు దావీదు అక్కడి నుంచి కేక వేస్తాడు, ఒరే అబ్నేరు, ఒరే సైన్యాధిపతి, నువ్వు పెద్ద బలాఢ్యుడు అని దేశంలో పేరుంది, నువ్వు వీరుడు అని అనుకుంటున్నారు, నీ యజమాని నువ్వు కాచుకోలేకపోయావు కదరా, నువ్వు నీ యజమాని నువ్వు కాపాడుకోలేకపోయావు కదరా, నువ్వు మగాడువేనా అంటాడు. అక్కడ అక్కడ రాసిన మాట, నువ్వు మగాడువేనా, నీ యజమాని నువ్వు కాచుకోలేకపోయావు కదరా, దేశం మొత్తం మీద నువ్వు వీరుడు అని పేరుంది, నేను నీ యజమాని దగ్గరకు వచ్చి వస్త్రాన్ని కోసుకొని పోయానురా. సౌలు అలాగనే చూస్తుండు, దావీదు ఇది నీ స్వరమేనా, ఎక్కడున్నావు అంటే దావీదు అంటాడు, రాజా ఇంత పెద్ద రాజ్యానికి ఇంత పెద్ద సైన్యం వేసుకున్న రాజువే, ఎంత పెద్ద సైన్యం మీదకి యుద్ధానికి బయలుదేరినవయ్యా నువ్వు, మిన్నల్లిని చచ్చిన కుక్కలాంటి నా మీదకు వచ్చావా, ఇంత గొప్ప రాజువే ఒక్కడి కోసం వచ్చావా, నేను నిన్ను తిట్టేవాని కాదు, నేను చంపేవాని కాదు, ఈరోజు దేవుడు నిన్ను నా చేతికి అప్పగించినా నేను నిన్ను చంపలేదు, నువ్వు నాకెంతో అపకారం చేశావు, కట్టుకున్న భార్యను లేకుండా చేశావు, కన్న తల్లిదండ్రులకు దూరం చేశావు, అన్నదమ్ములకు దూరం అయిపోయా, బంధువులకు దూరం అయిపోయా, సొంత ఊరుకు దూరం అయిపోయా, అందరికీ దూరం అయిపోయా, అరణ్య పాలైపోయా, చివరికి నా ప్రాణం కూడా పోగొట్టుకునే పరిస్థితులకు వచ్చాను నీ వల్ల. అయినప్పటికీ ఇంత అపకారం చేసినా కానీ నేను నీ ప్రాణం తీయలేదు. ఎందుకో తెలుసా? దేవుని చేత నీవు కూడా అభిషేకించబడినోడు కాబట్టి దేవునికి భయపడి, దేవుని అభిషేకానికి భయపడి నీ జోలికి రాలేదు. నీ జోలికి వచ్చేవాడిని అయితే నేను ఇట్లా ఎందుకుంటా, నేను చచ్చిన కుక్కను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
బతికున్న కుక్క అన్నాడా, సచ్చిన కుక్క అన్నాడా? సచ్చిన కుక్కనని చెప్పుకుంటాడు. మిన్నల్లిని, చిన్నది, చిన్న మిన్నల్లి లాంటోని, ఒక మిరుగుడు పువ్వు లాంటోని, నల్లి లాంటోని, ఈగ లాంటోని, అయ్యా ఇంత పనికి మాలో ఇంత వ్యక్తి కొరకు నువ్వు ఇంత గొప్ప రాజు అయి ఉండి ఇంత సైన్యంతో రావాలా నా కోసం? నేను చచ్చిన కుక్కనయ్యా, నువ్వు నా గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నా వల్ల నీకేం ముప్పు వస్తుందని, నీకే కీడు వస్తుందని. సచ్చిన కుక్కనని ఎందుకన్నాడు తెలుసా అండి? బతుకున్న కుక్క దగ్గర పోయి కాలు తిట్టు దాన్ని ఏమంటుంది? హ్యాపీ న్యూ ఇయర్ అంటదా? దానికి దొరికిన కాడి కొరుకుతుంది. దేవుని స్తోత్రం. అదే సచ్చిన కుక్క కాడికి పోయి తోక తొక్కినా ఏముంది? ఇప్పుడు దావీదు ఏమంటాడు? నేను చచ్చిన కుక్కను అంటున్నా, బతికిన కుక్కను అంటాడా? నేను చచ్చిన కుక్కను కాబట్టి నువ్వు నా చేతికి దొరికినా కానీ నీ గొంతు కోయకుండా నీ వస్త్రపు చెంగును కోసుకొని వచ్చా. అట్లాంటోనయ్యా, నాలంటోనయ్యా నువ్వు పట్టుకోవాల్సింది. నాలాంటోడు కొరకయ్యా రాత్రి పగలు తిరుగులాడుతున్నావు. నేను ఏ కీడు చేసేవాడిని అనుకున్నావయ్యా, నీ జోలుకు వచ్చేవాడిని కాదు కదయ్యా అంటే, అప్పుడు ఆయన వస్త్రాన్ని ఇటు చూసుకున్నాడు. చూస్తే నిజంగానే కోసుకో, ఆయన ఆయుధాలు లేవు. అప్పుడు నమ్మి సౌలు అంటాడు, నాయనా నాకు వెర్రి పట్టి దుష్టుల్లాగా నీ వెంటాడుతున్నాను, నేను తప్పు చేశానయ్యా, నీవు నాకు శత్రువు అనుకున్నాను, నేను నీకు ఎంతో అపకారం చేసిన, అపకారం చేసిన నాకు నీవు ఉపకారం చేసితివి గనక నాకంటే నీవు నీతిమంతుడవు. చేతులేపు గడి చదువుతా, చెప్పండి గడి చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అపకారం చేసిన నాకు నువ్వు ఉపకారం చేశావు కాబట్టి నువ్వు నీతిమంతుడవు. అప్పుడు అంటాడు, నాయనా దావీదా, నువ్వు దేవుని చేత ఆశీర్వాదం పొందుదువుగాక, నువ్వు అనుకున్న ఘనకార్యాలన్నీ పూనుకొని విజయము నొందుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎవరికి విజయాన్ని ఇస్తాడు? దేవుడు వారు పూనుకున్న పనులన్నిటిలో జయమిస్తాడు. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడంటే అపకారాన్ని మనసులో పెట్టుకోకుండా ఉపకార బుద్ధి కలిగిన వాణ్ణి. చేతులే గడి చూద్దాం. Praise Lord. ఒక్కొక్కరు కొంటారు, ఒకరికి అపకార ఒకరికి ఉపకారం చేయటం చేత కాదు, కానీ అపకారం ఎలా చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు.
దేవుని వాక్యం చెబుతుంది, నువ్వు బాప్తీసం తీసుకోవటం బట్టి కాదు, కానీ అపకార బుద్ధిని బట్టి కాదు, ఉపకార బుద్ధిని బట్టి నీతిమంతురాలుగా తీర్చబడతావు. దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దావీదు అభిషేకానికి భయపడువాడు, దేవునికి భయపడువాడు. అమ్మో, సౌలును కూడా వాడు మంచోడో చెడ్డోడో దుర్మార్గుడో ఆ పనికి మాలినోడో పాపిష్టోడో ఎవడో కానీ సరే వాడిని కూడా దేవుడు అభిషేకించిండు కదా. అభిషేకించిన వాడి జోలికి మనం పోకూడదు. ఏమండి, ఈ సత్యం తెలియక కొంతమంది శాపగ్రస్తులు అయిపోతారు. అభిషేకించిన వాని జోలికి పోకూడదని. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు అభిషేకించబడ్డారు ఆ రోజుల్లో దేవుని చేత, దైవజనుల చేత రాజులు. ఈ రోజుల్లో అభిషేకించబడేది ఎవరంటే దైవజనులు. అభిషేకించబడిన దైవజనుడు బైబిల్లో రాసింది, దావీదు రాసిన కీర్తనలో, నీతిమంతులు నన్ను కొట్టుట తిట్టుట ఉపకారము నాకెంతో అభిషేకం అది. దేవుని స్తోత్రం చూద్దాం. హల్లెలూయా. అభిషేకం నొందిన దైవ సేవకులంటే మళ్ళీ ఒక మాట గద్దించినా, ఒక మాట అరిసినా, తప్పో ఒప్పో నిజమో అబద్ధమో ఏదైనా సరే ఉత్తు పుణ్యానికి అరిసినా కానీ అది నీకు ఉపకారమే కానీ అపకారం కాదు. దేవుడు ఆశీర్వదిస్తాడంట ఆ మాటను బట్టి. దేవుని స్తోత్రం చూద్దాం. హల్లెలూయా. ఇప్పుడు సౌలు మంచోడు కాదు, బహు దుర్మార్గుడు అయినప్పటికి కూడా సౌలుకు భయపడ్డాడా? సౌలు మీద ఉన్న అభిషేకానికి భయపడ్డా? అది ఇప్పుడు దావీదు దేవుని గురించి తెలుసుకున్నాడు, మీరు తెలుసుకున్నారు. దావీదుకి మనకున్న తేడా ఏంటంటే, దావీదు ఎవరి జోలుకు పోవాలి, ఎవరి జోలుకు పోకూడదు. ఎవరి విషయంలో అయినా సరే మనకు అపకారం చేసినా కానీ మనం ఉపకారమే చేయాలి. చేతనేంత వరకు సహకరించుదాం, ఉపకారం చేద్దాం, అంతకుమించి అపకారం జోలికి మనం పోకూడదు. అది ఆయన నీతిగా మారిపోయింది. దేవుని స్తోత్రం చదువుదాం. విశ్వాస్యతగా మారిపోయింది. హల్లెలూయా. అప్పుడు దేవుని ఆశీర్వాదం ఆయన మీదకి దిగి వచ్చిందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక శత్రువే ఆశీర్వదించే స్థాయిలోకి మనం ఎదుగుదాం గాక. ఒకని ప్రవర్తన సరిగా ఉంటే వాని శత్రు మిత్రుగా మారిపోతాడని బైబిల్లో ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు సరిగా లేవు అనుకో, మిత్రుడు కూడా ఏమవుతాడు? శత్రువు అయిపోతాడు.
నీ శత్రువే మిత్రుడుగా కావాలంటే దావీదు వలె అపకారం చేసే బుద్ధిని మానుకొని నీ life long, it all in life, నీ జీవితం మొత్తం కూడా ఇతరుల విషయంలో, కుటుంబ విషయంలో, బంధు విషయంలో, సంఘ విశ్వాసుల విషయంలో, ప్రతి ఒక్కరి విషయంలో దేవుణ్ణి అడగాలి. ప్రభా, నాకు ఉపకార బుద్ధి తప్ప అపకార బుద్ధి నా నుంచి తీసివేయి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించాలంటే, మనం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పూనుకున్న ప్రతి దాంట్లో జయమియ్యాలంటే, నువ్వు చేసే కార్యాన్ని ఘనముగా దేవుడు మార్చాలంటే ఒకటే దేవుడు చెబుతుండు, దావీదు వలె ఉపకార బుద్ధి కలిగి ముందుకు సాగిపోదుం గాక. దేవుని దృష్టిలో నీతిమంతులుగా తీర్చబడుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి, దేవుని అభిషేకానికి భయపడి ప్రతి మనిషి పట్ల మనం ఉపకారం చేసే ప్రవర్తన కలిగి, సత్ప్రవర్తన కలిగి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సాగిపో. యుద్ధము యెహోవాదే. Praise lord. ఆశీర్వాదము నీదే, యుద్ధము ఆశీర్వాదము నీది. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు శ్రద్ధగా ఆలకించండి క్లుప్తంగా. దేవుడు ఆశీర్వదిస్తున్నటువంటి ఆశీర్వాదం శ్రేష్టమైనది. దేవుడు అంటున్నాడు, ప్రతి ప్రయత్నంలో దీవెన కలుగుతున్నట్లుగా, ప్రతి విషయంలో నువ్వు పూనుకున్నది సఫలపరుచున్నట్లుగా, నువ్వు అనుకున్నది అన్న ప్రతిదీ ఘనకార్యంగా అది జరుగునట్లుగా దేవుడు నీ కుటుంబం, నీ బిడ్డల పట్ల ఈ సంవత్సరంలో, ఈ సంవత్సరం పొడుగోటుగా ఆయన తోడే ఉండి జరిగించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. హల్లెలూయా. ఓకే.